ఎన్నికల వరకే రాజకీయాలు, అభివృద్ధి కోసం అందరితో కలిసి పనిచేస్తా bandi sanjay. కేంద్ర మంత్రి పదవి కార్యకర్తల భిక్షే, కార్పొరేటర్ నుంచి కేంద్ర మంత్రిగా ఎదగడం బీజేపీలోనే సాధ్యం. లాఠీ దెబ్బలు, కేసులు, జైళ్లతోనే నాకు ఈ గుర్తింపు వచ్చిందని వెల్లడి. కేంద్ర మంత్రి సంజయ్కి కరీంనగర్లో ఘన స్వాగతం అంటూ ఎక్కడైతే ఆయనను పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిర్రో, ఎక్కడైతే ఆయనను ఇట్లా అంగి పట్టుకొని లాగి గుంజి పడేసిర్రో, ఎక్కడైతే ఆయన అనామతం ఇట్లా లావట్టి పోలీస్ జీపులలో ఎత్తేసిర్రో అక్కడ తీసుకున్నాడు గౌరవ వందనం, అక్కడ సెల్యూట్ చేపించుకున్నాడు. ఇంతకంటే ఎగ్జాంపుల్, ఇంతకు మించిన అవకాశం ఇంకేదైనా ఉంటదంటే నేనైతే నమ్మాయిగా. బ్రహ్మాండం ఇది. RRR north phase 3.5 ఏళ్లలో పూర్తి, అక్టోబర్ లో శంకుస్థాపన, డిసెంబర్ లో పనులు. మంత్రి వెంకటరెడ్డి. పాత అలైన్మెంట్ ప్రకారమే ప్రాజెక్టు, రైతులకు అన్యాయం చెయ్యం. ORR RRR మధ్య రేడియల్ రోడ్లు నిర్మిస్తామని వెల్లడి. గత ప్రభుత్వం 10 ఏళ్లుగా రోడ్ల రిపేర్ చేయలేదని ఫైర్ అంటూ, గత 10 ఏళ్లుగా రోడ్ల రిపేర్ అయితే ఏమీ చేయలేదు, అధ్వానంగా ఉన్నాయి మన రోడ్లు అయితే చాలా చోట్ల. ఆ సెంచరీ దాటిన టమాటా కూర తింటున్నావు ఎవరన్నా? టమాటా 5 రూపాయలు 10 రూపాయలు దొరికినప్పుడు టమాటా చారు, టమాటా పప్పు, టమాటా చట్నీ, మటన్ల టమాటా, చికెన్ల టమాటా అన్నిట్లో వేసేసినాం. ఫ్రీగా వచ్చింది, తక్కువగా వచ్చింది, తక్కువ అని. ఇలా 100 రూపాయలు రాగానే ఒక్కొక్కటి వాడుతుర్రు ఇళ్ళలో, రెండు రెండే వాడుతూ ఉన్నారు. సో ఇలా సరే రైతులకు లాభం జరిగితే నష్టమేం లే. ఇది నిజంగా ఇక్కడ నుంచి రైతుకు 40-50 రూపాయలు, 100లో 40-50 అయినా గొప్పనే, కానీ అంత పోదు. అదే దౌర్భాగ్యం మన దగ్గర. ఆ రైతుకు గదే 10-20 రూపాయలకి ఎత్తుకొస్తారు ఆడికెళ్ళి. మధ్యలో దళారులు ఉంటారు కదా, బ్రోకర్లు, ఏజెంట్లు, ఆ దొంగలు అమ్ముకుంటారు ఈ రేటుకి. లాస్ట్కి 100 రూపాయలు అంటే హాఫ్ కిలో చికెన్ వస్తుందా బలనా వంశీ? ఎంత ఉందో చికెన్ రేట్? 220 250 ఉన్నట్టుంది. సో హాఫ్ కేజీ దగ్గర దగ్గరగా చికెన్ వచ్చేటట్టు ఉన్నది కదా. అట్లా అని చెప్పి రోజు చికెన్ తినలేము, టమాటా లేని కూరలు అసలు సాధ్యపడదు. కానీ మొత్తానికి టమాటా అయితే 100 రూపాయలు చేసుకొస్తారు. ఇక ఆడు బ్రోకరే చేసిండా, ఏజెంటే చేసిండా, ఎవడు చేసిండా తెలియదు, కానీ డిమాండ్. ఇప్పుడు మనం వాడడం తగ్గిస్తాం కదా, వెంటనే మళ్ళీ రేటు తగ్గుతా వస్తుంటది. ఇలా ఇంత పెద్ద వార్త వేసిర్రు, పెరిగింది పెరిగింది, రైతులకేదో లాభం అయిపోయినట్టు 100 రూపాయలు అయింది, 100 రూపాయలు అయింది. పాపం రూపాయి కర పారబోసి మార్కెట్ల సప్పుడే కర ఏడ్చుకుంటూ పోయేటప్పుడు కనపడరా? రూపాయికి 2 రూపాయలకు అలాగే వచ్చిన కనీసం ఆ ట్రాలీలో పోసుకొచ్చిన టమాటా, ఆ ట్రాలీ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా వెళ్ళకపోతే ఆడ కింద వారబోసి సప్పుడేక వెళ్ళిపోయిన సందర్భాలు మనం చూడలేదా? ఆ రోజు కనపడది రైతుల బాధలు. ఇలా ఏదో రైతులకు లాభం అయిపోయినట్టుగా ఇక్కడ ఏం రాయాలంటే దొంగలకు అని చెప్పాలి. జూలై వస్తే కానీ తగ్గాలంటున్న వ్యాపారులు కదా, బ్రోకర్లు ఏజెంట్ల వల్ల పెరిగిందని చెప్పాలి. రైతు పెంచిండా పాపం, రైతు చెప్పిండా? ఏదో దిగుబడి కొంత తగ్గడం వల్ల పెరిగితే పెరగొచ్చు, అది కూడా 5 కాడ 10 ఇస్తారు, 10 కాడ 20 ఇస్తారు. కానీ 100 రూపాయలు చక్కగా జేబులో, రైతు జేబులో పోతే చాలా బ్రహ్మాండం, కానీ పోవు అవి. ఇక టమాటా రేట్లను చూస్తే భయం అవుతుంది. 4 రోజుల కిందట మహమ్మదాబాద్లో సంతలో కిలో టమాటా 60 కొన్నా, ఇప్పుడు ఊళ్ళో ఉన్న అంగడికి పోతే మేలు రకం టమాటా 100 చెప్తుర్రు, మచ్చలుంటే 80కి ఇస్తుర్రు. ఇంత ధర పెట్టి ఎట్లా కొనాలి, కిలో బదులు అర్ధ కిలో కొన్నా అని చెప్పి పావు కిలో కొనుక్కుంటే అయిపోతుంది. అమ్మ 25 రూపాయలు కొంటే అయిపోతుంది. ఏముంది?
ఏంది ఇది?